ఈ ఉదయకాల సమయం దేవుడు ఎంతమంది అయితే గృహములు కట్టుకుంటున్నారో, అంటే ఇండ్లు కట్టుకుంటున్నారో వారి కొరకు ప్రార్థించమని దేవుడు నాకు అయితే ఆలోచన ఇచ్చాడు. కాబట్టి వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ప్రభా యేసయ్య మరొకసారి మమ్మల్ని ఈ రీతిగా జ్ఞాపకం చేసుకున్నందుకు, మరొక నూతన దినమును దేవ మాకు దయాకిరీటంగాను బహుమానంగా ఇచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయాన్ని చూడక అనేకులు చనిపోయినప్పుడు కూడా మీ ఉచితమైన కృపను బట్టి మమ్మల్ని సజీవ లెక్కలో పెట్టినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయమందు, ఈ దినమందు ఎంతమంది అయితే తండ్రి గృహములు కట్టుకొనుచున్నారో తండ్రి, గృహముల కొరకు నైనా ప్రభా ప్లానింగ్స్ వేసుకుంటున్నారో తండ్రి, గృహములు కట్టడం ప్రారంభిస్తున్నారో తండ్రి, వారందరిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గృహములు కట్టుకొనుచుండగా తండ్రి వారు నైనా ఆర్థికంగా వారికి సహాయం చేయండి, సమృద్ధిని దయచేయండి. వారి గృహములనైనా ప్రభా బాగా కట్టుకున్నట్టుకు సహాయం చేయమని, ఆ గృహములు కట్టే విషయంలో మేస్త్రీల్ని వారందరినీ కూడా మీరు ఏర్పరిచి తండ్రి వారు వాటిని దేవ జాగ్రత్తగా కట్టడానికి సహాయం చేయండి. వారందరికీ కూడా రక్షణనివ్వండి, మారు మనసునివ్వండి. వారికి నాయన ప్రభా మీ కృపను, కాపుదలను, తోడ్పాటును అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ గృహములు కట్టుతున్న ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా దీవించి ఆశీర్వదించి అన్ని విధములుగా వారిని ఆశీర్వదించండి, దీవించండి. ఆ గృహములు అనేక గృహములకు, అనేక గ్రామాలకు నైనా ప్రభా మీకు మహిమకరంగా వారందరూ జీవించలాగున ఆ కుటుంబాలనైనా ప్రభా మీ సేవలో వాడబడినట్లు సహాయం చేయండి, దయచూపెట్టండి, క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. ఆ గృహములనైనా ప్రభా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. అనేకులను ఆదరించేలా, అనేకులకి సహాయం చేసేలా నైనా కృపనందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ప్రతి అవసరతను తీర్చండి, సహాయం చేయండి, కృపనందించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, ఈ భూమి మీద నాయన ప్రభు యేసయ్య ఇండ్లు కట్టే వాళ్ళు అనేకులు ఉన్నప్పుడు కూడా ఎవరెవరు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇల్లు కడతారు, కానీ సమస్తమును కట్టినవాడు యెహోవా అని చెప్పేసి మీ లేఖనం చెప్తుంది. సమస్తమును కట్టింది మీరే కాబట్టి దేవా మీరు కృప చూపకపోతే, కరుణ చూపకపోతే ఇల్లు కట్టే విషయంలో కూడా దేవా మేము ముందుకు నడవలేం, ఎవరు ముందుకు వెళ్ళలేరు. కాబట్టి దయ ఉంచి సహాయం చేయమని దేవా ఇల్లు కట్టే విషయంలో వారికి ఆర్థికంగా సహాయం చేయండి, అన్ని విధములుగా సహాయం చేయండి తండ్రి. ఎలాంటి ప్రమాదాలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు ఎదురవ్వకుండా మీ కృపలో భద్రపరచుకోండి, సహాయం చేయండి, దయ చూపెట్టండి. అన్ని విధములుగా వారికి సహాయం అందించి కృపనందించమని దేవా ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా మీ కృపలో భద్రపరుచుకుని మీరే ఆ గృహాలనైనా ప్రభా యేసయ్య నిర్మించమని దయ చూపెట్టమని ప్రార్థిస్తూ యేసయ్య మీ పాదాల చెంతకొస్తూ కృపనందించమని, దయ చూపెట్టమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి కృపనందించమని మీ పాదాల చెంత సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.